Makara rasi August నెల మీ జన్మ నక్షత్రం ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు లేదా శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు లేదా ధనిష్ట 1, 2 పాదాల్లో ఒకటి అయితే మీది మకర రాశి అవుతుంది. ఈ రాశి వారికి ఆగస్టు నెలలో ఎలా ఉంటుందో, ఎలాంటి లాభ నష్టాలు చేకూరుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఆగస్టు నెలలో కొన్ని శుభయోగాలు పట్టడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ఉద్యోగ జీవితంలో 1-2 శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. పని విషయంలో పై అధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. ప్రతి పని కొద్దిగా ఆలస్యమయ్యే అవకాశం ఉన్నప్పటికీ తలచిన పనులు కొన్ని నెరవేరి సంతృప్తిని కలిగిస్తాయి. ఆస్తుల కొనుగోలు మీద ఆసక్తిని చూపిస్తారు. అయితే ఆర్థిక లావాదేవీలకు, పెట్టుబడులకు దూరంగా ఉండడం మంచిది. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు తలెత్తినప్పటికీ వైద్య సహాయంతో కోలుకుంటారు. ఆదాయం పెరుగుతుంది. శుభకార్యాల్లో పాల్గొంటారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కొందరు స్నేహితుల తీరు చూసి ఆందోళన చెందుతారు. సన్నిహితుల్లో ఒకరి గురించి దుర్వార్త వింటారు. విదేశాల్లో ఉన్న సంతానం నుంచి శుభవార్తలు అందుకుంటారు. సంతాన యోగానికి సంబంధించి తీపి కబురుని వింటారు. కుటుంబంలో బాధ్యతలు పెరుగుతాయి. మకర రాశి వారి వర్క్ ప్లేస్లో మీ సామర్థ్యం కంటే ఎక్కువ పని చేయడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. సహచరుల మద్దతు లభిస్తుంది. మీరు క్రెడిట్, గౌరవం పొందుతారు. వివిధ విషయాలపై దృష్టి పెరుగుతుంది. ముందుకు సాగడానికి సంకోచించకండి. ప్రయత్నాలలో క్రియాశీలకంగా ఉంటారు. ఆర్థిక అభివృద్ధి అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. సైన్స్, IT విద్యార్థులు రాణిస్తారు. ఆర్ట్స్, హ్యూమానిటీస్, కళలకు సంబంధించిన విద్యార్థులు కష్టపడాల్సి ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో ముందడుగు వేస్తారు. రాజకీయ నాయకులు, సామాజిక రంగంలోని వారు, న్యాయవాదులు అభివృద్ధిని సాధిస్తారు. ఉద్యోగ పరంగా చూస్తే మంచి ఉద్యోగానికి మారే అవకాశం కూడా ఉంది. సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. గృహ, వాహన యోగాలకు అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో ఎంత కష్టపడితే అంత ప్రయోజనం ఉంటుంది. కొద్దిగా శ్రద్ధ పెంచాల్సిన అవసరం ఉంది. ఉద్యోగ జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది. అధికారులతోటి ఉద్యోగుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. అంతేకాకుండా వీరు మంచి నాయకులయ్యే అవకాశం ఉంది. ఈ రాశివారు సానుకూల మార్గంలో చేయాలని ఆశిస్తారు. అదేవిధంగా చుట్టూ ఉన్న ప్రపంచం గురించి కూడా ఆలోచిస్తారు. న్యాయవాది, ఫుడ్ బిజినెస్, మైనింగ్ రంగం లాభదాయకంగా ఉంటాయి. మకర రాశి వారు మంచి న్యాయవాదులుగా గుర్తింపు తెచ్చుకుంటారు. ఇక వ్యాపార పరంగా చూస్తే మీ వ్యాపారం మెరుగుపరచుకోవడానికి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవచ్చు. మీ స్నేహితులు మీకు కొన్ని మంచి సలహాలు ఇవ్వగలరు. మీరు విదేశాల్లో పనిచేసే అవకాశం పొందవచ్చు. అయితే మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవచ్చు. వ్యాపారం గురించి మాట్లాడుతూ కృత్రిమ ఆభరణాలు, పరిమళ ద్రవ్యాలు, మహిళల బట్టలు, బోటిక్, రెడీమేడ్ వస్త్రాలు, electronics, film, media, restaurant, diamond వంటి వ్యాపారాలు చేయడం వల్ల లాభాలు పొందే అవకాశం ఉంది. వ్యాపారం, సౌందర్య సాధనాలు, పర్యాటకం, బియ్యం వ్యాపారం, బహుమతి దుకాణం. మకర రాశి వారికి ఈ వ్యాపారం ఏదైనా చేస్తే పురోభివృద్ధి పొందే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారులకు ఈ సమయంలో మంచి లాభాలు రావచ్చు. వ్యాపారులు తమ వ్యాపార పరిస్థితులను మెరుగుపరుచుకోవడానికి కొన్ని కొత్త మార్పులను చేసుకోవచ్చు. ఇక విద్యాపరంగా చూస్తే విద్యార్థులు సానుకూల ఫలితాలనే పొందుతారు. ఉన్నత విద్య, కొత్త కోర్సులు లేదా మేధోపరమైన కార్యకలాపాల్లో పాల్గొనేందుకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు ఉన్నత విద్యకు సంబంధించిన ప్రయాణాలు చేస్తారు. అయితే కొన్ని సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు నిరంతరం అధ్యయనం చేయడం వల్ల పురోగతిని సాధించవచ్చు. విదేశాల్లో మంచి అవకాశాలు వస్తాయి. ఆర్థిక పరంగా చూస్తే ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. ఈ సమయంలో మీరు మంచి ఆదాయాన్ని పొందవచ్చు. మీరు మీ సామర్థ్యం కంటే తక్కువ డబ్బు సంపాదిస్తున్నట్లు గ్రహిస్తారు. అయితే మీ ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగవుతుంది. అయితే డబ్బును పెట్టుబడి పెట్టే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరిస్థితి బాగానే ఉంటుంది. ఇతరులకు సహాయం చేయడం జరుగుతుంది. ఆస్తి వివాదం ఒకటి సానుకూలంగా పరిష్కారం అవుతుంది. కొందరు స్నేహితులను గుడ్డిగా నమ్మడం వల్ల సమస్యలలో చిక్కుకునే ప్రమాదం ఉంది. వాహన ప్రమాదాలతో జాగ్రత్త. మీరు స్టాక్ మార్కెట్లో లేదా క్రిప్టో కరెన్సీలో పెట్టుబడి పెట్టడాన్ని వాయిదా వేసుకోవడం మంచిది. మీ ఆదాయాన్ని పెంచుకునేందుకు మీ జీవిత భాగస్వామి లేదా తల్లిదండ్రుల సహాయం తీసుకోవాలి. కుటుంబ పరంగా చూస్తే కుటుంబ జీవితంలో మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. మీ కుటుంబ జీవితంలో ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. ఇల్లు కొనాలనే మీ కల కూడా నెరవేరుతుంది. మీ కుటుంబ అవసరాలను తీర్చడానికి కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. మీ కుటుంబ జీవితంలో కొన్ని సమస్యలు రావచ్చు. ఈ సమయంలో మీరు సంభాషణ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ వృద్ధి ఉంటుంది. ఇల్లు కొనడానికి ప్రణాళిక వేసుకుంటే అది త్వరలోనే కార్యరూపం ధరిస్తుంది. తోబుట్టువులతో కలిసి తీర్థయాత్ర కానీ విహారయాత్ర కానీ చేసే అవకాశం ఉంది. బంధువులు మీ సలహాలు, సూచనలకు విలువనిస్తారు. ఉద్యోగంలో బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. అధికారులు మీ మీద ఎక్కువగా ఆధారపడడం జరుగుతుంది. ఎక్కువ మందికి మేలు జరిగే పనులు చేస్తారు. మితిమీరిన ఔదార్యంతో వ్యవహరిస్తారు. ఇక వివాహపరంగా చూస్తే ప్రేమ వ్యవహారంలో సానుకూల ఫలితాలు ఉంటాయి. మీ ప్రేమ భాగస్వామికి మీరు తగినంత సమయాన్ని, గౌరవాన్ని ఇస్తారు. ఈ కారణంగా మీ ప్రవర్తనలో మంచి మార్పులు రావచ్చు. ఈసారి మీ భాగస్వామిని అర్థం చేసుకునేందుకు ప్రయత్నిస్తారు. మీ ప్రేమ విషయంలో కుటుంబ సభ్యులకు తెలిసే అవకాశం ఉంటుంది. ప్రేమ వ్యవహారాలలో ముందుకు దూసుకువెళ్తారు. మరోవైపు మీ వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. కొంతకాలం తర్వాత పరిస్థితులు మెరుగుపడతాయి. ఆరోగ్యపరంగా చూస్తే మీకు మానసిక, శారీరక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. మీరు దీర్ఘకాలిక వ్యాధుల నుంచి విజయవంతంగా బయటపడతారు. ఏది ఏమైనప్పటికీ ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యంగా ఉండవద్దు. ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా వైద్యుల సలహా తీసుకోవాలి. మరోవైపు కొందరికి ఈ కాలంలో కొన్ని ఎముకలకు సంబంధించిన నొప్పులు ఉండవచ్చు. మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మొత్తంగా మకర రాశి వారికి కెరియర్లో పురోగతి, వృత్తిపరమైన వృద్ధికి కొత్త అవకాశాలు వస్తాయి. వ్యాపారంలో కొన్ని సవాళ్లు ఉండవచ్చు, కానీ ఆదాయం మాత్రం పెరుగుతుంది. ఆర్థిక రంగంలో లాభాలు, నష్టాలు రెండింటినీ తీసుకురావచ్చు. మీ కుటుంబ జీవితంలో సానుకూల పరిణామాలను తెస్తుంది. మీ డబ్బును తెలివిగా ఉపయోగించుకోవాలి. హఠాత్తుగా ఖర్చు చేయకుండా ఉండడం చాలా ముఖ్యం. ఉన్నత విద్య లేదా దీర్ఘకాలిక ఆర్థిక లక్ష్యాల్లో పెట్టుబడి పెట్టడం ద్వారా ఆర్థిక లాభాలకు అవకాశాలు వస్తాయి. అనవసరమైన రిస్కులను తీసుకోకుండా ఉండాలి. మకర రాశి వారికి కుటుంబ సభ్యుల సంబంధాలను బలోపేతం చేయడానికి, మద్దతు పొందడానికి ఇది మంచి సమయం. కానీ అదనపు బాధ్యతలు, ఒత్తిళ్లు ఉండవచ్చు. కుటుంబ సభ్యులతో విభేదాలు లేదా అపార్థాలకు దారితీయవచ్చు. కుటుంబ సభ్యులతో బహిరంగంగా, నిజాయితీగా కమ్యూనికేట్ చేయడం ముఖ్యం. చాలా బాధ్యత తీసుకోకండి.
వృత్తిపరమైన అభివృద్ధికి కొత్త అవకాశాలు రాబోతున్నాయి. మీ వృత్తి జీవితంలో గుర్తింపు తెస్తుంది. కానీ మీ కెరియర్లో కొన్ని సవాళ్లను తీసుకురావచ్చు. ఆఫీస్లో అదనపు బాధ్యతలు ఒత్తిడిని తీసుకురావచ్చు. కానీ క్రమశిక్షణ, కృషితో మీరు ఈ సవాళ్లను అధిగమించి విజయం సాధిస్తారు. మకర రాశి వారి ఆరోగ్యం పరంగా మిశ్రమ ఫలితాలు రావచ్చు. కొందరు వ్యక్తులు మంచి ఆరోగ్యాన్ని అనుభవిస్తే మరికొందరు ఈ ఆరోగ్య సవాళ్లను ఎదుర్కోవచ్చు. ఒత్తిడి, అలసట లేదా దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. తగినంత విశ్రాంతి తీసుకోండి. సమతుల్య ఆహారం తీసుకోండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. ఒత్తిడి స్థాయిలను తగ్గించడానికి అనవసరమైన రిస్కులను తీసుకోకుండా ఉండండి. జీవితంపై సానుకూల దృక్పథాన్ని కొనసాగించండి. మకర రాశి వారికి విద్యాపరంగా అనుకూల ఫలితాలు రావచ్చు. ఉన్నత విద్య, వృత్తిపరమైన కోర్సులు లేదా మేధోపరమైన విషయాల్లో పాల్గొనడానికి ఇది మంచి సమయం. ఉన్నత విద్య, ప్రయాణం మేధో వృత్తికి అవకాశాలను ఇస్తుంది. మకర రాశి వారికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం, ఆదాయం బాగుంటాయి. వృత్తి, వ్యాపారాలు కలిసి వస్తాయి. వ్యాపారాలకు సంబంధించిన ప్రయాణాలు లాభాన్ని ఇస్తాయి. ఈ సమయంలో ప్రభావవంతమైన వ్యక్తులతో మీ సంబంధాలు ఏర్పడతాయి. వ్యాపారంతో సంబంధం ఉన్నవారు తమ వ్యాపారాన్ని విస్తరించగలుగుతారు. కుటుంబ సభ్యుల నుంచి మీకు సహాయ సహకారాలు లభిస్తాయి. కానీ ఎవరో ఒకరితో విభేదాలు రావచ్చు. ఆరోగ్యం జాగ్రత్త. ఉద్యోగులకు కార్యాలయంలో ఏవైనా వివాదాలు తలెత్తినా త్వరలోనే సమస్య పరిష్కారం అవుతుంది. అదనపు ఆదాయ వనరులు వెతుక్కోవడంలో సక్సెస్ అవుతారు. భూ సంబంధిత వ్యవహారాలు కలిసి వస్తాయి. శత్రువులపై పైచేయి సాధిస్తారు. మకర రాశి వారికి వివాహపరంగా మిశ్రమ ఫలితాలు ఉండవచ్చు. కొందరు వ్యక్తులు అనుకూలమైన ఫలితాలను అనుభవించవచ్చు. మరికొందరు వారి వైవాహిక జీవితంలో సవాళ్లను ఎదుర్కోవచ్చు. మీ వ్యక్తిగత జీవితంలో వృద్ధి, పురోగతికి అవకాశాలు వస్తాయి. ఇది మీ భాగస్వామితో మీ సంబంధాన్ని మెరుగుపరుస్తుంది. మకర రాశి వారికి వివాహానికి సంబంధించి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకపోవడం కూడా చాలా ముఖ్యం. ఆలోచనాత్మకంగా, ఓపికగా ఉండడం వల్ల ఏవైనా సవాళ్లను అధిగమించవచ్చు. మీ భాగస్వామితో మీ బంధాన్ని బలోపేతం చేయవచ్చు. పరిహారాలు: ప్రశాంతంగా క్రమశిక్షణతో ఉండండి. సరైన ఆహార ప్రణాళికను అనుసరించండి. ఎక్కువ నీరు త్రాగాలి. ప్రతికూల ప్రభావాలు భరించలేనట్లయితే శని సింగినాపూర్ లేదా మరేదైనా శని దేవాలయాన్ని సందర్శించి శనికి తైలాభిషేకం చేయండి. మృత్యుంజయ మంత్రం పఠించడం, హనుమాన్ చాలీసా పారాయణం కూడా మీకు ప్రయోజనం చేకూరుస్తాయి. ఎక్కువగా శివుణ్ణి ధ్యానించడం వల్ల కొన్ని సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. కష్టే ఫలి అనే సూత్రాన్ని నమ్ముకుని ఉండండి. విష్ణు సహస్రనామ పఠనం, ఇతర విష్ణు మంత్రాలు పఠించడం ద్వారా శ్రీ మహావిష్ణువును పూజించండి. ప్రతిరోజు సూర్యునికి నీటిని సమర్పించండి. మీ ఇంటి కప్పుపై బరువైన మట్టి పాత్రలతో పక్షులు తమ దాహార్తిని తీర్చుకోవడం కోసం నీటిని ఉంచండి. మీ ఇంటి బయట నేలపై సంచరించే జంతువుల కోసం చిన్నపాటి సిమెంటు తొట్లలో నీటిని నింపి పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.